దేవుణ్ణి హత్తుకొని ఉంటారో వారు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. ఎవరైతే దేవుణ్ణి హత్తుకొనరో వారు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకొనలేరు. మాట స్పష్టమండి. హత్తుకొనుట ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట. హత్తుకొనాలి. ఎవరిని హత్తుకొనాలండి? దేవుణ్ణి హత్తుకొనాలండి. దేవుణ్ణి హత్తుకొనాలండి. ఈ మాట ఎవరు చెప్పమందంటే మోసే ద్వారా మన ఇస్రాయేల్ ప్రజలకు చెప్పబడిన మాట అండి. ఇస్రాయేల్ ప్రజలు చెప్తున్నారు ఈ మాట. ఈ మాట ఏంటంటే, మీ దేవుడైన యెహోవాను హత్తుకుని మీరందరూ నేటి వరకు సజీవులే ఉన్నారు కదా. మనమందరూ దేవుణ్ణి హత్తుకొని ఉన్నాం కాబట్టి ఇప్పుడు వరకు సజీవులమై ఉన్నాము. ఇహమందును సజీవులుగా ఉంటాం, పరమందును కూడా సజీవులుగానే ఉంటాం. ఎందుకంటే ఈ శారీరకమైన ఈ జీవితం అయిన తర్వాత ఆత్మ సంబంధమైన జీవితం, ఆ పరలోక రాజ్యంలో కూడా మనం సజీవులుగానే ఉంటాం. అయితే ఇక్కడ చెప్పని కొన్ని మాటలు ఏంటంటే, ఇస్రాయేల్ ప్రజల గురించి కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను. ఐగుప్తు దేశం నుండి మోసే ద్వారా ఇస్రాయేల్ ప్రజలను తప్పించినప్పుడు, తీసుకొచ్చినప్పుడు, బయట నుండి తీసుకొచ్చినప్పుడు వారు దేవుని హత్తుకొని ఉన్నారండి. అప్పుడు వారు దేవుణ్ణి హత్తుకొని ఉన్నారు. ఎలాగంటే ఫరో యొక్క సైన్యం వాళ్ళని తరుముతూ వస్తుండగా ముందున ఎర్ర సముద్రం అండి, వెనకాలేమో ఫరో సైన్యం తరుముకుంటూ వస్తుండగా ముందునేమో ఆ ఎర్ర సముద్రం, వెనకాల ఫరో సైన్యం. అంటే యెరూషలేం చుట్టూ కొండలు ఎలా ఉన్నాయి ఉన్నాయో వారి చుట్టూ శత్రులు ముట్టి ఉన్నారండి. హల్లెలూయా. అయితే ఇస్రాయేల్ ప్రజల్లో ఎవరిని హత్తుకుని ఉన్నారంటే దేవుణ్ణి హత్తుకొని ఉన్నారు. మోసే ద్వారా గొప్ప కార్యం చేశాడు. ఏం చేశాడు? కర్ర తీసుకొని అక్కడ కొట్టగా ఆ యొక్క సముద్రం రెండు పాయలుగా విడగొట్టబడ్డది. ఆ సముద్రంలో మార్గం ఏర్పట్టబడ్డది. ఆ మార్గం గుండా వారు వెళ్ళిపోయారండి. ఇక్కడ ఏమవుతుందంటే ఎడారి ప్రాంతాల్లో కూడా, సముద్రంలో కూడా మార్గాన్ని దేవుడు మన కొరకు సిద్ధపరచగలదండి. ఎప్పుడంటే మన దేవుణ్ణి హత్తుకొని ఉంటే, ఎప్పుడంటే దేవుణ్ణి మనం హత్తుకొని ఉంటే. హల్లెలూయా. అయితే ఇలాంటి కార్యాలు ఇస్రాయేల్ ప్రజల్లో ఎన్నో దేవుడు చేస్తాడండి. నలభై రోజుల్లో కానాన్ దేశంలో ప్రవే వెళ్ళిపోగలరు. కానీ నలభై సంవత్సరాలు తిప్పుతూ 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 దేవుడు వారిని పరీక్షించాడండి. నలభై దినాల్లో వెళ్ళిపోవచ్చు కానాన్ దేశానికి, కానీ నలభై సంవత్సరాలు తిప్పించాడు ఈ ఆరు లక్షల జనాలను. హల్లెలూయా.
వాళ్ళ యొక్క విశ్వ విశ్వాసాన్ని పరీక్షించడానికి, నిజంగా వీరు నన్ను హత్తుకొని ఉండగలరా, నిజంగా వీరు నాతో ఉండగలరా, నన్ను విశ్వసించగలరా అని ఇశ్రాయేలు ప్రజలను దేవుడు పరీక్షించాడండి. ప్రియమైన వారులారా, ఈ ఉదయకాల సమయంలో మనం ఒకవేళ పది సంవత్సరాల బట్టి దేవుళ్ళో ఉన్నామేమో, ఒకవేళ ఈ ఐదు సంవత్సరాలు బట్టి దేవుళ్ళో ఉన్నా ఉన్నామేమో, ఒకటి రెండు మూడు సంవత్సరాలు దేవుళ్ళు మనం ఎదుగుతున్నామేమో, మన దేవుడు పరీక్షిస్తాడండి. ఆ పరీక్షలు మనం ఫెయిల్ అవ్వాలంటే పాస్ అవ్వాలండి. పరీక్షలు ఎవరికైనా తెలిసింది, మనకే పరీక్ష. అన్ని జనులకి పరీక్షలు ఉండవండి, వాళ్ళు పరీక్షలు ఉండవండి. క్రైస్తవులకి పరీక్షలు ఉంటాయండి. అనొచ్చు, అన్న వాళ్ళకి కూడా బాధలు ఉండట ఉంటాయి కదన్నా, వాళ్ళని విడిపించే దేవుడు ఎవరు ఉండరు కదండి. మనం పరీక్షల్లో పాస్ అవుతాం. హల్లెలూయా. అయితే పగటి వేళ మేఘస్తంభంగాను రాత్రి వేళ అగ్నిస్తంభంగాను దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు తోడే ఉన్నాడు. ఎందుకంటే వారు దేవుణ్ణి హత్తుకొని ఉండడం వల్ల. నేను ఎందుకు మాటలు చెప్తున్నానంటే, వారు అన్నం కూడా వండుకోన అవసరం లేదు, మన్నాన్ని కురిపించాడండి. మన్నాన్ని కురిపించండి. వాళ్ళు వేసుకున్న చెప్పులు కూడా అరగకుండా వారిని అంతగా ఈ నలభై సంవత్సరాల యాత్రలో వారిని నడిపిస్తూ ఉండగా సడన్గా వారు బ్రేక్ వేసారండి. ఎలాంటి బ్రేక్ అంటే, సీనాయి పర్వతం దగ్గరకు వచ్చేటప్పుడు మోసే నలభై దినాలు ఉపవాసంతో దేవుని యొక్క ఆ యొక్క ఆజ్ఞలను, ధర్మశాస్త్రం గురించి కొన్ని ఆజ్ఞలను పొందుకోవడానికి పైకి వెళ్ళగా ఇక్కడ ఏం చేశారంటే, మెల్లమెల్లగా మెల్లమెల్లగా వీరి యొక్క హృదయాలన్నీ ఇంతవరకు దేవుని హత్తుకొని దేవుని కార్యాలు ఎన్నో చూశారు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసింది చూశారు వాళ్ళు. ఆ పగలేమో మేఘస్తంభంగాను, రాత్రి అగ్నిస్తంభంగాను తినడానికి మన్నాన్ని కురిపించిన ఇలాంటి కార్యాలు చేసిన, బండ నుంచి నీరు వారికి ఇప్పించేద్దరు. ఇలాంటి కార్యాలు చూసినా కూడా అంతవరకు దేవుని వారు హత్తుకొని ఉండగా సడన్గా వారి యొక్క హృదయాలు దేవుని విడిచిపెట్టి అన్య విగ్రహాల వైపు తిరిగిపోయింది. ఇంతవరకు దేవుని హత్తుకొని ఉన్నారు, దేవునిలో గొప్ప కార్యాలు చూశారు, దేవుని కొరకు గొప్ప కార్యాలు చేశారు. సడన్ గా వారి యొక్క హృదయాలు టర్న్ అయిపోయాయండి. అహరోను పెట్టుకు ఏడిపించడం మొదలు పెట్టారు. నీవు మా కొరకు ఆ బంగారు దూడను చేస్తావా చేయవా, విగ్రహాన్ని చేస్తావా చేయవా అని గోల పెట్టగా వారి యొక్క బాధను భరించక, వాళ్ళ యొక్క గోలను భరించలేక అందరు బంగారం తీసుకొచ్చి అక్క దూడ రూపంలో ఒక విగ్రహాన్ని తయారు చేసి, సజీవుడని దేవుడు ఐగుప్తులో నుంచి వారిని తీసుకొస్తే, ఆ బంధకాల నుంచి విడిప విడిపించి వారిని తీసుకొస్తే చూడండి, వారు అంతవరకు దేవుని హత్తుకొని సడన్గా మోసే కనిపించట్లేదని, మోసే ఎక్కడికి వెళ్ళిపోడని వారి యొక్క మనసును త్రిప్పుకొని విగ్రహాల వైపు ఎప్పుడైతే మళ్ళించారో వారు వ్యభిచారంలోని, తాగుడులోని, నానా రకమైన పాపంలో పడిపోరండి. వాక్యం అర్థమవుతుంది కదండి. మనం దేవుని హత్తుకొని ఉంటే దేవుడు మన పట్ల గొప్ప కార్యాలు చేస్తాడండి. ఏ పాపంలో పడకుండా మనల్ని దేవుడు కాపాడుతాడండి. అయితే అయితే ఇశ్రాయేలు ప్రజల్లాగా మనం ఇంతవరకు దేవుని హత్తుకొని, ఇంతవరకు ప్రతి ఆదివారం చర్చికి వచ్చి, ఇంతవరకు ప్రతి శనివారం ఆరాధనకు వచ్చి, శుక్రవారం ప్రార్థనకు వచ్చి, ఎన్నెన్నో మీటింగులకు వెళ్ళి, ఎన్నెన్నో ప్రార్థనకు వెళ్ళి సడన్గా మనం దేవుని హత్తుకొని ఒకేసారి దేవుని విడిచిపెడితే ఎలా ఉంటుందండి మనకు? దేవుడి కోపం, ఉగ్రత అంటే ఆయన కృప చూపే దేవుడు అండి, కానీ పనిష్మెంట్ కూడా ఇస్తాడండి. కృప చూపే దేవుడు, అందు అందువల్లే దేవుడు మెల్లగా కోప్పడతాడండి. హల్లెలూయా. అయితే ఏమైందంటే విగ్రహాలు చేయగా కోపం, దేవుని యొక్క ఉగ్రత వారి మీద దిగి వచ్చేసిందండి. అంతవరకు దేవుని హత్తుకున్న వారు వారి యొక్క ఆత్మీయస్థితి కూడా పడిపోయిందండి. ప్రియమైన వాళ్ళారా, ఈ మాట ఎందుకు చెప్తానంటే మనం చర్చికి వస్తాం కానీ దేవుని హత్తుకోమండి. దాని తర్వాత ఏంటంటే ఈ వాక్యాన్ని కూడా మనం చదవం. ఏదో చర్చికి వస్తున్నాం వెళ్ళిపోతున్నాం అనుకుంటాం తప్ప ఈ వాక్యాన్ని సరైన రీతిలో మనం హత్తుకొని ఉంటే దేవుడు గొప్ప కార్యాన్ని మన జీవితంలో చేస్తాడండి. ప్రేమైన వాళ్ళారా, మన మన భక్తి మనకు ధైర్యం పుట్టిస్తుంది. అప్పుడు మన భక్తి మనకు ధైర్యం పుట్టిస్తుంది. అప్పుడు ఇస్రాయేల్ ఇస్రాయేల్ ప్రజల యొక్క భక్తి ధైర్యం పుట్టించదు. అందువల్లే పాపంలో పడిపోరండి. చాలా రకాలైన పాపాలు చేశారు. అయితే మోసే దిగొచ్చిన తర్వాత పది ఆజ్ఞలు పెట్టుకొని చూడగానే అందరూ పాపంలో ఉన్నారండి. ఆ విసిరేడు వల్ల చాలామంది అప్పుడే చాలామంది కూడా చనిపోరండి ఆ కోపంలోని. కానీ మోసే దేవుని దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరుకున్న వారి పట్ల, నన్ను మరొకసారి భిక్షం పెట్టండి తండ్రి, వారిని క్షమించండి తండ్రి, నువ్వు కానీ వారిని హతమారిస్తే అప్పుడు ఆ ఐగుప్తుల ప్రజలు అనుకుంటారు, చూసో వారు దేవుడు వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ చంపేశారు అనుకుంటారు తండ్రి, నీ నామానికి అవమానం తెచ్చుకోకండి అని దేవుడు దగ్గర మోసే ప్రాధేయపడ్డాడు. ప్రేమైన వారులారా, ఈరోజు మనం ఎంతమంది మన కుటుంబాల కొరకు ప్రాధేయపడుతున్నాం ప్రాధేయపడుతున్నామండి? అసలు మన బిడ్డలు పాపం వైపు వెళ్ళిపోతూ ఉంటే మనం చూసి వెళ్ళిపోతే వెళ్ళిపోని నాకేంటి అని నొప్పి అనుకుంటున్నాం. కానీ మోసే వల్ల మనం ప్రార్థన చేస్తున్నామండి. అంతవరకు దేవుని హత్తుకున్న బిడ్డ ఈరోజు ఎందుకు పాపంలోకి వెళ్ళిపోయాడని మనం అనుకుంటున్నామండి? ఒకసారి ఆలోచించండి. మనం మన కుటుంబం కొరకు, ఒకవేళ మన కుటుంబంలో ఎవరన్నా దేవుని వద్దకు వచ్చి దేవుని హత్తుకొని మరలా దేవుని విడిచిపెట్టి పాపంలోకి వెళ్ళిపోరనుకో, వారి కొరకు మనం ప్రార్థన చేయాలండి. మనం వాళ్ళలో ఉన్న దుష్టాత్మను వెళ్ళగొట్టడానికి మనం ప్రతిరోజు ప్రార్థన చేయాలండి. హల్లెలూయా. ఇంకొక మాట చూద్దామండి. మనం దేవుని హత్తుకుని ఉంటే ఆయన వాక్యం హత్తుకోగలం. మనం దేవుణ్ణి హత్తుకొని ఉంటే దేవుని యొక్క వాక్యాన్ని మనం హత్తుకోగలమండి. ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనం నుంచి చూద్దాం.
హల్లెలూయా. చూసారండి, వారు చేసిన తప్పు వాళ్ళని మైక్లో చెప్తాను. ఏలయనగా మీ దేవుడైన యెహోవా దహించు అగ్ని రోషము గల దేవుని ఉన్నాడు. మీరు పిల్లలను పిల్లల పిల్లలను కని ఆ దేశమందు బహు కాలం నివసించిన తర్వాత మిమ్మల్ని మీరు పాడు చేసుకొని ఏ స్వరూపం కలిగి విగ్రహమునైనను చేసి నీ దేవుడైన యెహోవాకు కోపం పుట్టించి ఆయన కన్నుల ఎదుట కీడు చేసిన యెడల మీరు ఈ యొర్దాను దాటిన దాటి స్వాధీనపరుచుకుని పో దేశంలో ఉండకుండా త్వరలోనే బొత్తిగా నశించిపోదురని భూమి ఆకాశములు మీ మీద సాక్షులుగా ఉంచి ఉన్నాను. చూడండి, చాలామంది వాక్యం చెప్తుంది, ఇశ్రాయేలు ప్రజల్లో హత్తుకున్న వారందరూ బాగున్నారండి, హత్తుకోలేని వారందరూ ఆకులు రాలినట్లుగా ఆ అరణ్య యాత్రలోనే వారు రాలిపోయారండి. వాక్యం చెప్పట్లేదండి, ఇశ్రాయేలు ప్రజలు ఆకులు రాలినట్లుగా రాలిపోయారండి. ప్రియమైన వారులారా, మనం దేవుణ్ణి హత్తుకొని ఉంటే యహమందును పరమందును సజీవులుగా ఉంటామండి. హల్లెలూయా. ఇంకొక మాట మనం చేద్దాం. యేసు ప్రభువులు గారు కూడా వాక్యాన్ని హత్తుకున్నారండి. యేసు ప్రభు కూడా వాక్యాన్ని హత్తుకున్నారండి. ఆయన తండ్రి చెప్ తండ్రి పంపించాడు యేసు ప్రభు, కానీ తండ్రి పంపించారు కాబట్టి తండ్రి చెప్పిన ఆ యొక్క ఆజ్ఞలన్నీ, ఆ యొక్క మాటలన్నీ ఆయన హత్తుకున్నాడండి. యేసు ప్రభు గారు తండ్రిని హత్తుకున్నారు కాబట్టి ఆయన ఈ లోకాన్ని జయించగలిగాడండి. ఈ లోకాన్ని జయించగలిగాడు. మనం కొన్ని మాటలు చూద్దాం.